Hello, good morning. ఇది గురువారం రోజు పొద్దున్నే ఇంకా ప్రతిరోజులాగా తొందరగా లేచి ఇల్లంతా మాపెట్టి తుడిచి ఇంకా వంట రూమ్ అంతా శుభ్రంగా కడిగిన రాత్రే వంటగట్టు కడిగి పెట్టుకుంటాను ప్రతిరోజు. ఇంకా నెక్స్ట్ డేకి కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా వంట రూమ్లోకి రాగానే, అందరిలాగా నేను కూడా అలాగే కడిగి పెట్టుకుంటాను. ఇంకా ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కూడా నేను ఇంకా నా పెళ్ళైన నుండి అలాగే కడిగి పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ నేను ఇత్తడి రాగి సామాన్లు తోముతున్నాను. ప్రతి pournamiకి సోమవారము పండగలప్పుడు ఇలా ఇత్తడి రాగి సామాన్లు తోమి దేవుడి రూమ్లో ఫోటోలన్నీ శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టి పూలు మార్చి ఫ్రెష్ పూలు పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేస్తాము. ఇంకా ఈరోజు గురువారము pournami ఉంది కాబట్టి అందుకే ఇలా పూజ చేస్తున్నాము. ఇంకా మా ఆయన దేవుడి రూమ్లో ఫోటోలను శుభ్రపరిచి ఇంకా పూలు పెడుతున్నాడు. ఈ లోపల నేను ఇవి తోమిస్తున్నా తోమిస్తాను. ఇంకా బాబుకు కాలేజీ హాలిడేస్ కదా, ఆయన కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ లేటుగా లేద్దామంటే అసలు తొందరగానే మెలకొస్తుంది. ఎప్పుడు లేచినట్టుగా ఐదు కంటే ఒక పది పదిహేను నిమిషాల ముందే మెలకొస్తుంది. ఇంకా వాళ్ళకి డిస్టర్బ్ అవుతుందని నేను కొంచెం మెల్లిగా లేస్తున్నాను. అంటే ఐదు పదికి అట్లా లేచి సౌండ్ లేకుండా పని చేస్తున్నాను. ఈ వంట రూమ్ కడుక్కోవడము, ఇల్లంతా మాపెట్టి తుడుచుకోవడము. ఈ లోపల మా ఆయన కూడా లేచి స్నానం చేసి ఇంకా పూజ చేస్తాడు ప్రతిరోజు. ఆయన కూడా డ్యూటీకి ఏడు బావు కల్లా వెళ్ళాలి కాబట్టి తొందరగానే లేస్తాడు. ఇంకా ఇవన్నీ తోమడం అయిపోయింది. నేను వీ పీతాంబరి పౌడరు ఇంకా విమ్ లిక్విడ్ వేసి తోముతాను, తెల్లగా అవుతాయి. ఇంకా పూజ కూడా దగ్గరికి అయింది, దగ్గర పడింది. మా ఆయన కంప్లీట్ చేస్తుండు. ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి వేస్తే పూజ కంప్లీట్ అయిపోతుంది. ఈ లోపల నేను వంట రూమ్లోకి వచ్చి ఇంకా బియ్యం కడుక్కుంటున్నాను. బాబు కాలేజీ లే వెళ్ళేది లేకున్నా కూడా నాకు వంట తొందరగా అయిపోవాలన్నట్టుగా ఉంటుంది. రైస్ కుక్కర్లో బియ్యం వేస్తాను కదా, ఇంకా అవి మాత్రం కొంచెం లేటుగా తినే ముందు ఆన్ చేస్తే వేడిగా ఉంటుంది. అందుకే ఇంకా కూర కూడా వండి పెట్టుకుంటాను. టిఫిన్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదు, చూడాలి ఏం చేయాలో. ఒక మూడు సార్లు ఫ్రెష్గా కడుగుతాను బియ్యాన్ని. ఇంకా మందులు అవి కొడతారు కాబట్టి ఆ తర్వాత మూడు ఒక గ్లాసున్నర బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు పోసి రైస్ కుక్కర్లో పెట్టేసి తర్వాత ఆన్ చేస్తాను. ఇంక ఈ లోపల పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. మా ఆయన చేయడము, ఆయనకు కూడా టైం అవుతుంది కదా, ఇంకా వెళ్తా వెళ్ళాలి. ఇంకా చాయ్ కూడా పెడుతున్నాను ఇద్దరికి. ఇంకా పిల్లలు లేవలేదు, వాళ్ళు కొంచెం లేట్గానే లేస్తున్నారు. మా బాబు కాలేజీ లేదు కాబట్టి. ఇంకా చాయ్ కూడా తాగడు బాబు, ఎప్పుడైనా ఒకసారి తాగాలి చపాతీ అట్లా ఉన్నప్పుడే, ఇంకా మామూలు రోజుల్లో తాగడు. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం అయిపోయింది. ఇంకా హారతిస్తే పూజ కంప్లీట్గా అవుతుంది. ఇలా చేస్తాము మేము పండగలప్పుడు సోమవారాలు. ప్రతి సోమవారము ఫోటోలు శుభ్రపరిచి పూలు ఇలా పెట్టి పూజ చేస్తే నిండుగా అనిపిస్తుంది. ఆ పూజ ఇలా మొత్తం కంప్లీట్గా చేసిన రోజు మాత్రం చాలా ప్రశాంతంగా మనసు హాయిగా అనిపిస్తుంది.
ఇంకా హారతిస్తారు. ఆయనకు కూడా టైం అవుతుంది కదా, కొంచెం ఇలా పూజ చేసిన రోజు కొంచెం లేటే అవుతుంది. అందుకే తొందర తొందరగా నేను అవన్నీ కొంచెం తోమిచ్చేటి తోమిస్తాను. పూజ కంప్లీట్ అయ్యే లోపల ఇక్కడ ఛాయ్ కూడా మసిలిపోయింది. ఇంకా ఆయనకు పోసిస్తే అయిపోతుంది. తర్వాత నేను కూడా మొక్కుకోవాలి. నేను ఇక్కడ ఏం చెప్పాలంటే అసలు ఈ ఫోన్ పని చేయట్లేదండి సరిగ్గా, స్టోరేజ్ లేదు అనేసి వస్తుంది. ఎన్ని వీడియోలు తీసేసినా కూడా మళ్ళీ అది దేవుడికి మొక్కుకున్నది ఇందాక నేను దేవుడి రూమ్లోకి వెళ్ళినా కానీ మొక్కుకున్నది అసలు పడలేదు. ఇంకా ఇక్కడ ఛాయ్ పోసిస్తున్నాను. ఎందుకో ఏమో స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. ఇంకా ఈ బొబ్బర్లు శనగలను మొన్న నైట్ నానబెట్టుకున్నాను. నిన్న వీలు కాలేదు చేయడానికి, ఇలానే ఉడకబెట్టుకుందామనేసి అందుకే కొన్ని నీళ్లు వంపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈరోజు తీసి మళ్ళీ ఒకసారి కడిగి కుక్కర్లో వేసి కొన్ని నీళ్ళు పోసి రెండు విజిల్లు వచ్చే వరకు ఉంచుకున్నాను. ఆ తర్వాత వడగట్టుకుని ఇలా కలుపుకుంటున్నాను. ఒక చిన్న ఉల్లిగడ్డను ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ తర్వాత టమాటా కూడా ఒక చిన్నది తీసుకొని ముక్కలు కట్ చేసి ఇందులో కట్ వేసుకున్నాను. ఈ రోజుకి ఇదే బ్రేక్ఫాస్ట్. చెప్పాను కదండి నా వీడియో. ఇంకా నా ఫోన్ ఎందుకో అస్సలు స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. వీడియోస్ అస్సలు ఆన్ చేస్తున్నా కానీ రికార్డ్ కావట్లేదు. ఇంతకుముందు దేవుడి రూమ్లో మొక్కుకుందామని వెళ్ళినా కదా అసలు కాలేదు. ఇంక ఇక్కడ నేను కూర వండుదాము మునక్కాయ టమాటా కూర అనేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి టీవీ ఫోన్ ఆన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అసలు రికార్డే కాలేదు. కూర మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూసుకున్నాను. ఇంకా సాయంత్రం అండి అన్నం తిని గిన్నెలన్నీ సర్దేసి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చి స్టవ్ కూడా తుడిచేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి పాలు కాబెడుతున్నాను. ఇంకా నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో.